Karimnagar Keerthi medical stores లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Hi, hello, నమస్తే, welcome to Sumantv karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. మన ప్రధాన వార్తల్లో కనుక చూస్తే స్థానిక ఎన్నికలు మరింత ఆలస్యం. ఇటువంటి వార్త వినబట్టి ఒక నేడో రేపో స్థానిక సంస్థల ఎన్నికలు, లేకపోతే స్థానిక సంస్థల ఎన్నికలు ఆలస్యం. ఈ వార్తలు వార్తాపత్రికలు రాసి కూడా వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది. రాసి రాసి మాకు చదవడానికి బోర్ కొడుతుంది. చూద్దాం ఏం రాసిరో మళ్ళీ. గవర్నర్ వద్ద పెండింగ్ లో 2 బీసీ బిల్లులు, రాష్ట్రపతి దగ్గర మరో 2, కేంద్రం వద్ద అపరిష్కృతంగా 2 ఆర్డినెన్స్లు, బీసీలకు చట్టబద్ధంగా 42% ఇచ్చాకే ఎన్నికలకు వెళ్తామన్న యోచనలో సర్కారు. 30 కల్లా ఎన్నికలు నిర్వహించాలన్నటువంటి హైకోర్టు గవర్నర్ సానుకూల నిర్ణయంతోనే సాధ్యం. లేని పక్షంలో కోర్టును మరింత గడువు కోరనున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం. సో ఇది పరిస్థితి. మళ్ళా కథ ముంగటికి వచ్చింది. అందరూ అనుకున్నట్టుగానే, అందరూ ఊహించినట్టుగానే స్థానిక సంస్థల ఎన్నికలు మరింత ఆలస్యం, కోర్టును మరింత గడువు కోరనున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం. మీరు చెప్పారు కదా, కాంగ్రెస్ పార్టీ మంత్రులు, కాంగ్రెస్ పార్టీ నేతలు సెప్టెంబర్ లో ఎన్నికలు నిర్వహించి తీర్థం, 42% బీసీలకు రిజర్వేషన్ ఇచ్చే తీర్థం. మళ్ళేమైంది? మళ్ళా కథ ముంగడికి వచ్చింది. ఇట్లా ఇనబట్టి కూడా ప్రజలకు బోరు కొడుతుంది చెవులకు. నేడో రేపో సర్పంచ్ ఎన్నికలు అంటారు మీరే, మళ్ళీ మీరే గడువు కోరుతారు. అసలు మీరు బీసీ రిజర్వేషన్లు ఇచ్చే ఆలోచనలు ఉన్నారా? అది రాజ్యాంగ పరంగా సాధ్యమవుతుందా కాదా అనేటువంటి అసలు ఏమైనా సోయి ఉన్నదా? చూద్దాం. స్థానిక సంస్థల్లో బీసీలకు చట్టబద్ధంగా 42% రిజర్వేషన్ కల్పించాకే ఎన్నికలకు వెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వం పట్టుదలతో ఉన్నటువంటి నేపథ్యంలో పంచాయతీ పరిషత్ ఎన్నికలు మరికొంత ఆలస్యమైనటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి రాష్ట్రపతి, గవర్నర్ల వద్ద పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లులపై ఈ నెల 30 లోపు ఏమీ తేల్చకుంటే హైకోర్టుకు ఇదే కారణం చూపి ఎన్నికల నిర్వహణకు మరికొంత గడువు కోరేటువంటి యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. విద్యా, ఉద్యోగాలు, స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్ర శాసనసభ ఆమోదించినటువంటి 2 బిల్లులు గత 5 నెలలుగా రాష్ట్రపతి వద్ద పెండింగ్ లో ఉన్నాయి. ఆ బిల్లులపై రాష్ట్రపతి ఏమీ తేల్చకపోవడంతో స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించేందుకు వీలుగా రిజర్వేషన్లపై 50% పరిమితిని ఎత్తివేస్తూ పంచాయతీరాజ్, మున్సిపల్ చట్టాల సవరణ ఆర్డినెన్స్లను ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇది మొన్న తీసుకొచ్చింది. ఆల్రెడీ 2 బిల్లులు ఇంతకుముందు చేసినటువంటి బిల్సే రాష్ట్రపతి దగ్గర పెండింగ్లు ఉన్నది. ఇవి కూడా మొన్న 50% సీలింగ్ ఎత్తేస్తూ పంచాయతీరాజ్ చట్టాన్ని, మున్సిపల్ చట్టాన్ని సవరిస్తూ మళ్ళీ 2 బిల్స్ తీసుకురావడం జరిగింది. అవి కూడా మళ్ళీ పెండింగ్లోనే ఉన్నాయి. ఏం లాభం? మీరు 100 బిల్లులు తీసుకురండి రాజ్యాంగానికి విరుద్ధంగా, అవన్నీ రాష్ట్రపతి దగ్గర పెండింగే ఉంటాయి. ఎవరే రాష్ట్రపతి అయినా, గవర్నర్ అయినా, చట్టాలైనా రాజ్యాంగానికి లోబడే పనిచేస్తాయి. మీరు 100 బిల్లులు తీసుకొస్తే ఏం లాభం? అవి పనికిరాని బిల్లులు. సరే, ఇప్పుడు ఇక్కడ ఈ విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు సెప్టెంబర్లో పెడతామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్పారు, మంత్రులు చెప్పారు. అయితే పెట్టాలని చెప్పేసి అనుకున్నారు కాంగ్రెస్ పార్టీ నేతలు. కాకపోతే గతంతో పోల్చితే కాంగ్రెస్ పార్టీకి మొన్నటి వరకు వ్యతిరేకత తగ్గింది. ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం, అదేవిధంగా సన్న బియ్యం ఇవ్వడము, వీటితోటి కొంత ప్రభుత్వం మీద వ్యతిరేకత పోయింది. అయితే మళ్ళీ వీళ్ళు ఎలక్షన్లు పెడదామని చెప్పేసి అనుకున్నటువంటి సందర్భంలో ఒకటేసారి యూరియా కొరత బయటకు వచ్చింది. ఈ యూరియా కొరతతోటి ప్రజల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత మొదలైంది. అందుకే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలా వద్దా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక ఇంటెలిజెన్స్ సర్వే చేయించుకుంది ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి అనుకున్నటువంటి సందర్భంలో. అయితే ఇంటెలిజెన్స్ సర్వేలో విస్తుపోయే నిజాలు కాంగ్రెస్ పార్టీకి ఆశ్చర్యపరిచింది. ఎంత వ్యతిరేకత ఉందంటే ప్రభుత్వం పైన, ఇప్పుడు కనుక ఎన్నికలు పెడితే కాంగ్రెస్ ప్రభుత్వం పైన వ్యతిరేకత స్పష్టంగా కనబడుతుంది. బీఆర్ఎస్ పార్టీ అంతర్గత సంక్షోభంతో, అంతర్గత కుమ్ములాటలతోటి ఆగమాగం అవుతుంది. అసలు పార్టీ ఉంటుందా లేదా తెలియదు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతతోటి బీఆర్ఎస్ పార్టీకి ఓటేసే పరిస్థితి ఉన్నది. అందుకని చెప్పేసి ఏం చేసిందంటే రాష్ట్ర ప్రభుత్వం మళ్ళా పునరాలోచించుకొని ఇప్పుడు పెడితే అంత కథ మంచిగా లేదని చెప్పేసి ఏం చేసిందంటే ఈ బీసీ రిజర్వేషన్ల సాకు చూపెట్టేసి ఇదేం అయ్యేటట్లేదు పోయేటట్లేదని చెప్పేసి మళ్ళా హైకోర్టుకు రేపు పొద్దున లేఖ రాయండి, మాకు మరికొంత గడువు కావాలి, మేము ఎన్నికలు ఇప్పుడు నిర్వహించలేము, ఎందుకంటే బీసీ రిజర్వేషన్లు తేలాలి, అవి తేలితేనే మేము ఎన్నికలు నిర్వహిస్తాము అని చెప్పేసి హైకోర్టుకు లేఖ రాస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. సో చూద్దాం ఇంకేమంటుందో. అయితే వాటిని పరిశీలన కోసం గవర్నర్ కేంద్ర హోంశాఖకు పంపారు. అటు రాష్ట్రపతి వద్ద పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లులు, గవర్నర్ వద్ద పెండింగ్ లో ఉన్నటువంటి ఆర్డినెన్స్లపై నిర్ణయం వెలువడకపోవడం, ఎన్నికల నిర్వహణకు హైకోర్టు పెట్టిన సెప్టెంబర్ 30 గడువు ముంచుకు వస్తుండటంతో పంచాయతీరాజ్ మున్సిపల్ చట్టాల సవరణ బిల్లులను ఆది సోమవారాలు జరిగినటువంటి అసెంబ్లీ వర్షాకాల సమావేశాల్లో ఆమోదించారు. మూడ్ ఆఫ్ the house ను పరిగణలోకి తీసుకుని రెండు బిల్లులను ఆమోదించాలంటూ వాటిని ప్రభుత్వం గవర్నర్ పంపింది. ఇదంతా కూడా కొత్త విషయం కాదు, తెలిసిందే. అల్టిమేట్ ఏంటంటే ఇక్కడ ప్రభుత్వం హైకోర్టుకు లేఖ రాయనుంది, మరికొంత మాకు గడువు కావాలి, ఈ బీసీ రిజర్వేషన్ అంశం తేలందే మేము ఎన్నికలు నిర్వహించామని చెప్పేసి హైకోర్టు గడువు కోరుతుంది. మరి హైకోర్టు గడువు ఇస్తుందా? లేదు లేదు మీరు ఖచ్చితంగా పెట్టాల్సిందే, మాకు బీసీ రిజర్వేషన్ అంశం మీద మాకు సంబంధం లేదు, ఎందుకంటే ఇప్పటికే కేంద్రం నుంచి వచ్చేటువంటి ఆర్థిక సంఘం నిధులు ఆగిపోయినాయి, పంచాయతీలంతా ఆగమాగం అవుతున్నాయి అని చెప్పేసి ఏమైనా హైకోర్టు ఏమైనా ఆలోచించి మరి ఎన్నికలు పెడితే చెప్పలేము. కాకపోతే ఇంత ఇమ్మీడియట్ గానైతే మరి హైకోర్టు ఇప్పటికే స్పందించాలి, ఎందుకంటే గడువు ఇంక 20 రోజులు, 20-25 రోజులే ఉన్నది గడువు, హైకోర్టు ఇచ్చినటువంటి గడువు. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఓవరాల్ గానైతే ఏదేమైనా హైకోర్టు ఎంత చెప్పినా కానీ రాష్ట్ర ప్రభుత్వమే ఎన్నికలు నిర్వహించాలి కాబట్టి మరి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు ఇప్పుడు నిర్వహించదనుకుంటే నిర్వహించదు. సో ప్రస్తుతానికైతే ఈ యొక్క పంచాయతీ ఎన్నికలు లేనట్టే. మరి ఎప్పుడు పెడతారు అనేది ప్రభుత్వం మళ్ళా చెప్పాల్సిందే.